ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం దేవీం వాచమదంతదేవః స్థాన్ విశ్వరూపః పశవో వదందేః స్థానో మంధ్రేషమోర్జందువాణాహం దేనుర్వాగస్మాన్న ప్రష్టుదేదో అయం ముహూర్త సుముహూర్తోస్తోం శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య ఉప్పునీల గోత్రోద్భవస్యానః యజమానస్యానాం కీర్తిశేషానాం సామ అల్వాల్ రెడ్డి నామధేయస్యానాం ధర్మపత్ని సమేతస్యాం సామ సంధ్యారెడ్డి నామధేయస్యానాం 25వ వివాహ వార్షికోత్సవ పర్వదినేన ఏతేం శ్రీం దీక్షితానాం దేశ వర్షితానాం దేశ్య సహ కుటుంబస్యానాం కీర్తిశేషానాం సామ అల్వాల్ రెడ్డి నామధేయస్య జ్ఞాపకార్థ సందర్భేణ సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన సర్వకార్య సిద్ధ్యర్థేన యజమానస్య కీర్తిశేషానాం సామ అల్వాల్ రెడ్డి నామధేయస్యేనాం ఆత్మ సంప్రోక్షేణ వైకుంఠ ప్రీత్యర్థేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశేఖరాయ నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వరాయ నమః. వనస్పతిరసోపేతో గంధాఢ్యో ధూపముత్తమః ఆగ్రహ్య సర్వదేవానాం ధూపోయాం ప్రతిగృహ్యతాం. సహస్రలింగేశ్వరాయ నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సహస్రలింగేశ్వరాయ నమః. ఆమ్లఫలః నైవేద్యం నివేదయామి. తదాంగత్వేనేన కర్పూరమంగళ నీరాజనో. ఓం ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివోం. మంగళ నీరాజనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి భగవానికి జై. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు కీర్తిశేషులు సామ అల్వాల్ రెడ్డి గారి జ్ఞాపకార్థం సందర్భంగా, మరి అదేవిధంగా కీర్తిశేషులు సామ అల్వాల్ రెడ్డి మరియు ధర్మపత్ని సామ సంధ్యారెడ్డి గారి 25వ వివాహ వార్షికోత్సవ సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి కీర్తిశేషులు సామ అల్వాల్ రెడ్డి గారి పవిత్ర ఆత్మకు మరియు కీర్తిశేషులు సామ అల్వాల్ రెడ్డి సామ సంధ్యారెడ్డి గారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.